ఎందుకని క్రిస్మస్ పండుగను ప్రపంచమంతా జరుపుకుంటుంది? ఎందుకని ప్రపంచంలోనే ఉన్న 195 దేశాల్లో నివసించే కోట్ల మంది యేసే లోకరక్షకుడని విశ్వసిస్తున్నారు? ఎందుకని యేసుక్రీస్తుని శకపురుషునిగా ప్రపంచం గుర్తించింది? ఎందుకని తూర్పుదేశ జ్ఞానులు యేసయ్యను ఆరాధించారు? ఎందుకని ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు పశువుల పాకలో పుట్టవలసి వచ్చింది? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు కొరకై రాబోయే డిసెంబర్ 25వ తేదీన కల్వరి టెంపుల్లో జరిగే ఆసియా ఖండంలోనే అతిపెద్ద క్రిస్మస్ ఆరాధనలో తప్పక పాలుపంచుకోనండి. మీరు కలిగి ఉన్న ప్రతి ప్రశ్నకు జవాబు పొందుకోండి, ప్రతి సమస్యకు పరిష్కారం పొందుకోండి. ముందెన్నడూ కనీ విని ఎరుగని రీతిలో కన్నుల పండుగగా క్రీస్తు జన్మ నాటిక ప్రదర్శన, అద్భుతమైన క్యాండిలైట్ సర్వీస్. మీరు రండి, మీ స్నేహితులను, మీ బంధువులను తప్పక ఆహ్వానించండి. ప్రపంచాన్ని సృష్టించిన దేవుడే ఈ భూమి మీద ఉదయించిన పర్వదినాన్ని పరిశుద్ధంగా ఆచరిద్దాం, ప్రభువును ఆరాధిద్దాం. రాబోయే డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ ఆరాధనలు ఉదయం 6 గంటలకు, ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు. స్థలం శ్రీనివాస గార్డెన్స్, ఎంసీసీ దగ్గర, బెల్లంపల్లి రోడ్, మంచిర్యాల.